Hello, hi, welcome back to my channel Akhiyanvlogs. ఇన్స్టాలో నేను మెసేజ్ చేశాను కదండి, మా గురించి ఏమైనా తెలుసుకోవాలి అనుకుంటే Q&A video చేద్దామని అనుకుంటున్నాము, క్వశ్చన్స్ అడగండి అని చెప్పి చాలామంది రెస్పాండ్ అయ్యారు. Thank you so much for your support. So ఈరోజు మీ కొన్ని క్వశ్చన్స్కి మా ఆన్సర్స్. మా ఫస్ట్ క్వశ్చన్, లవ్లో ఉన్నప్పుడు గొడవలు మామూలేనా అక్క? ఆబ్వియస్గా మామూలే.
మామూలే. కానీ దాన్ని సీరియస్‌గా తీసుకుంటేనే <clears throat> ఏదైనా ఇబ్బంది ఉంటది తప్ప, అక్కడ మట్టుకు గొడవయిన తర్వాత వదిలేయాలి ఆ మ్యాటర్.
తెలియడం కాదు, నేను ఆయన వర్షన్ చెప్పాను, ఆయన వర్షన్ చెప్పాను.
క్లియర్ చేసుకోవాలి.
నేను రెండు డిఫరెన్సెస్ చెప్తాను, గుర్తుపెట్టుకోండి. ఏదైనా ఒక సిచ్యువేషన్ జరుగుతుంది, ఏదైనా ఒక గొడవ జరిగిందనుకో, ఆ గొడవ నుంచి తప్పించుకోవడం ఒకటి ఉంటుంది, కూర్చొని మాట్లాడి వదిలేయడం ఒకటి ఉంటుంది. నువ్వు నాకు మాట్లాడకు, నాకు చిరాకు వస్తుంది ఇప్పుడు మాట్లాడకు అంటే, మీకు ఆ టైంలో వినడం కనుక ఇంట్రెస్ట్ లేకపోతే, మీకు ఆ మూడ్ లేకపోతే వదిలేయండి. కానీ ఇంకొక 1 అవర్ తర్వాత, హాఫ్ అన్ అవర్ తర్వాత మీరు కొంచెం కామ్ అయిన తర్వాత, మీ కోపం తగ్గిన తర్వాత ఆ పర్సన్ దగ్గరికి వెళ్ళి, నా ఇంటెన్షన్ ఇలా ఉండే కానీ బయట వర్డ్స్ ఇలా వచ్చినాయి, లేకపోతే నా ఇంటెన్షన్ ఇది ఉండే, కొన్ని సిచ్యువేషన్స్ బేస్డ్ నా యాక్షన్స్ ఇలా ఉన్నాయి అని మిమ్మల్ని మీరు ఖచ్చితంగా ఎక్స్ప్లెయిన్ చేసుకోవాలి. ఎక్స్ప్లెయిన్ చేసుకొని, సరే నా సైడ్ నుంచి మిస్టేక్ జరిగింది, I'm really sorry, next time నేను ఇది రిపీట్ చేయను, నీకు బాధ అనిపించింది, నువ్వు ఎంత బాధపడ్డావు, నువ్వు దేనికి ఇంత రియాక్ట్ అయినావు అని ఆమెను అడగండి, లేదా అతన్ని అడగండి. వాళ్ళకి ఏది నచ్చలేదో అది నెక్స్ట్ టైం చేయకుండా ఉండడానికి ట్రై చేయండి. ఒకవేళ మీరు మీ ఇంటెన్షన్ కరెక్ట్ అయి ఉండి వాళ్ళు మిమ్మల్ని మీ యాక్షన్స్ త్రూ తప్పు అని అనుకున్నారనుకోండి, సో నా ఇంటెన్షన్ ఇది, కానీ బై ఎన్విరాన్మెంట్ సరౌండింగ్స్ వల్ల నీకు నేను అలా కనిపించి ఉండుంటా, కానీ నా ఇంటెన్షన్ ఇలా కాదు, నీకంటే ఏది ఇంపార్టెంట్ లేదు అని కనుక అవతల పర్సన్కి మీరు ఎక్స్ప్లెయిన్ చేసుకోగలిగితే ఆ పర్సన్ కూడా మీరు చేసిన ఆ స్మాల్ స్మాల్ మిస్టేక్స్ని మర్చిపోతారు. ఫ్యూచర్లో ఇంకా ఏ సిచ్యువేషన్స్ వచ్చినా దాన్ని మళ్ళీ రిపీట్ చేయరు. సో ఆ క్లారిటీ ఉంచండి, అప్పుడే రిలేషన్షిప్ చాలా హెల్దీగా ఉంటుంది. వదిలేయడం వేరు, క్లారిటీ తీసుకొని దాన్ని మర్చిపోవడం వేరు. ఆ రెండింటి డిఫరెన్స్ తెలుసుకోండి ప్లీజ్. అది తెలియక చాలామంది అంతవరకు ఎందుకు, మా ఆయన కూడా ఆ సిచ్యువేషన్ అయిందనుకో తప్పించుకోవడానికి ట్రై చేస్తారు మ్యాక్సిమం. నేను చెప్తా, చాలా సీరియస్ అవుతా, నువ్వు తప్పించుకోవాలని చూడకు అనేసి చెప్తా. దాని తర్వాత ఆయన చిరాకులేసి బయటికి వెళ్ళిపోయినా మళ్ళీ వచ్చిన తర్వాత ఆయన నువ్వు చెప్పకన్నా కూడా నేను చెప్తా, నేను మళ్ళీ మళ్ళీ చెప్తా, నేను చెప్తా.
అవును.
ఎందుకంటే ఈ రోజు నీకు నచ్చలేదని చెప్పి నువ్వు వదిలేసినావు అనుకో, రేపటి రోజు ఇంకో సిచ్యువేషన్ వచ్చినప్పుడు దాన్ని వదిలేసి దీన్ని వదిలేసి ఇంకా పెద్దది జరిగినప్పుడు నేను ఆ రోజు వదిలేసిన, ఈ రోజు వదిలేసిన, ఇన్ని రోజుల నుంచి చూస్తున్నా, ఇన్ని రోజుల నుంచి అబ్జర్వ్ చేస్తున్నా, నువ్వు ఇలానే ఉన్నావు, ఇదే బిహేవియర్ నాకు నచ్చట్లేదు అని నేను ఒక గుడ్ డెసిషన్ చెప్పినా కూడా నన్ను యాక్సెప్ట్ చేయరు. ఎందుకు? ఆ రోజు నా ఇంటెన్షన్, ఆ రోజు నా యాక్షన్స్, ఆ రోజు నా ఒపీనియన్ నాతో కూర్చొని మాట్లాడలేదు, తెలుసుకోలేదు. కాబట్టి ఈ రోజు మేజర్ డెసిషన్ తీసుకునేటప్పుడు నా మీద ఒపీనియన్ చేంజ్ అయింది. ఎందుకు? లోపల మనసులోనే ఉంచుకోవడం వల్ల. ఎందుకంటే మీకు ఒకటి అనిపిస్తుంది, నా దగ్గర ఒకటి ఉంటుంది. ఏ పర్సన్ అయినా యాక్షన్ చేసిన వాళ్ళ దగ్గర ఒక ఇంటెన్షన్ ఉంటుంది, బయట చూసే వాళ్ళు డిఫరెంట్ అనుకుంటారు. కాబట్టి అంత ప్రపంచానికి మీరు ఎవరు ఎక్స్ప్లెయిన్ చేసుకోవాల్సిన అవసరం లేదు మీరేంటో. కానీ మీ పర్సన్కి, వైఫ్కి హస్బెండ్, హస్బెండ్కి వైఫ్ 100% ఆన్సరబుల్ ఉండాలి.
హ్మ్.
ఆన్సరబుల్ మీరు ఉన్నప్పుడే మీ రిలేషన్షిప్ చాలా హెల్తీగా ఉంటుంది. థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్ అవ్వడానికి ఛాన్సెస్ 100% నో.
ఉండదు.
అవును.
అదర్వైజ్ ఈ రోజు కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండైనా థర్డ్ పర్సన్ ఎంటర్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. అది ఫ్రెండ్స్ అన్న అవ్వచ్చు, సంథింగ్ ఎల్స్. సో ఆ గ్యాప్ అనేది ఫుల్ఫిల్ చేయడానికి ఎవరైనా రావచ్చు. సో ఆ గ్యాప్ అనేది, ఆ స్పేస్ అనేది లేకుండా ఉండాలి అంటే communication is the most most important thing. మీరు మీ హస్బెండ్ని మామ అని ఎందుకు పిలుస్తారు అని reason or story behind it. Okay, నేను మా ఆయన్ని మామ అని ఎందుకు పిలుస్తానంటే, ఫస్ట్ మేము ఫ్రెండ్స్ అని చెప్పాం కదా, సో మేమిద్దరం ఫ్రెండ్స్.
చెప్పింది.
అప్పుడు నేను బేసిక్గా మావా అని అనేదాన్ని, ఏంట్రా మావా అని ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ పిలుచుకుంటారు కదా, సో ఆ టోన్లో ఉండేది <laughs> స్టార్టింగ్లో మా రిలేషన్షిప్. అది పెళ్ళైన తర్వాత కూడా మావ అని పిలిస్తే బాగోదు అని చెప్పేసి మావాని మామ అని చేసేసిన అన్నమాట. సో అలా మామ అని పిలిస్తే నాకు ఎప్పుడు ఆ ఫ్రెండ్ వైబ్ అనేది ఎప్పుడు వస్తుంది. How to handle both the family equally. So first నా ఆన్సర్ చెప్తా. నా సైడ్ నుంచి నాకు రెండు ఫ్యామిలీస్ హ్యాండిల్ చేయడానికి పెద్ద కష్టంగా అనిపించట్లేదు. నేను ఏదైనా మాట్లాడినా నా మాటకి వాల్యూ ఇస్తారు. అండ్ ఏదైనా అంటే ఫినాన్స్కి రిలేటెడ్ ఇంట్లో ఏదైనా చేయాలి అనుకున్నా మా ఆయన చూసుకుంటాడు. ఆయనతో పాటు నీ ఒపీనియన్ ఏంటమ్మా అని చెప్పి మా అత్త మామ నన్ను అడుగుతారు, నన్ను కన్సిడర్ చేస్తారు. మా ఆయన కూడా నాకు ఆ ఈక్వల్ రెస్పెక్ట్ ఫస్ట్ ఈయన ఇచ్చారు. మా ఆయన నాకు ఇచ్చారు కాబట్టి అదే ఈక్వల్ రెస్పెక్ట్ మా అత్త మామ. మా ఇంట్లో నేను ఒక్కదాన్నే కూతుర్ని కాబట్టి మా ఇంట్లో నేను ఏది చెప్పినా మా మమ్మీ, మా అమ్మ నాన్న. ఇంకొకటి ఎమోషనల్గా, అది ఎమోషనల్గా నేను మేనేజ్ చేయడానికి నాకు ఎంత ఈజీ అవ్వడానికి రీజన్ ఏంటంటే, నేను ఫ్యామిలీ దగ్గరకు వచ్చేసరికి చాలా తగ్గి ఉంటా. అంటే ఫ్యామిలీలో ఇప్పుడు అత్త మామ, మనం బిఫోర్ మ్యారేజ్ ఒకలా బ్రతుకుతాం, ఆఫ్టర్ మ్యారేజ్ కంప్లీట్గా లైఫ్ మారిపోతుంది. మనం బిఫోర్ మ్యారేజ్ బీటెక్ చేసినా, ఎంత పెద్ద జాబ్ చేస్తున్నా, లక్షలు సంపాదిస్తున్నా, when come to అంటే ఎప్పుడైతే మన ఫ్యామిలీ దగ్గరకు వస్తామో అవన్నీ పక్కన పెట్టేయాలి. మనం వాళ్ళ కోడలు, ఆ ఇంటి కోడలు, ఒక అబ్బాయికి మనం భార్య కాబట్టి మన ఈగోని మనం పక్కన పెట్టేసి మనం కొంచెం తగ్గి ఉంటే కనుక మనకి ఇవ్వాల్సిన రెస్పెక్ట్ బై హార్ట్గా, అంటే హార్ట్ఫుల్గా వాళ్ళు ఇస్తారు. అప్పుడు మనం ఆ హ్యాపీనెస్ని మనం ఎంజాయ్ చేయగలుగుతాం. అదర్వైజ్ ఏదో మన జాబ్ని చూసో, లేకపోతే మనం సంపాదిస్తున్నామని చూసో, నలుగురు ముందు నా కూడా నేను రెస్పెక్ట్ చేయకపోతే మా ఇంటి పరువు పోతుందనో ఆర్టిఫిషియల్గా వస్తుంది మనకి రెస్పెక్ట్. సో మనం ఎప్పుడు ఆర్టిఫిషియల్గా రెస్పెక్ట్ తెచ్చుకోకూడదు, మనస్ఫూర్తిగా వాళ్ళ దగ్గర నుంచి తెచ్చుకుంటే ఆ మనస్ఫూర్తిగా వచ్చే ఆనందాన్ని మనం కూడా ఎంజాయ్ చేస్తాం.
ఎంజాయ్ చేయొచ్చు.
సో నువ్వు ఎలా హ్యాండిల్ చేస్తావు? నీకు ఏమైనా కష్టమైందా? ఈయన చెప్పిందే నడుస్తుంది. మా ఇంట్లో కూడా ఆల్మోస్ట్ ఈయన చెప్పిందే నడుస్తుంది. ఎందుకంటే మా ఇంట్లో నేను చెప్పింది వింటారు, నేనే ఆయన మాట విన్నప్పుడు ఆయన చెప్పింది మా ఇంట్లో ఆబ్వియస్గా నడుస్తుంది, మీకు అర్థమైపోయి ఉంటుంది.
అంతే.
సో మనం కొంచెం ఆడపిల్లలము, అత్తగారింటికి వచ్చేసరికి అహంకారాన్ని కొంచెం వదిలిపెట్టి పెద్దవాళ్ళగా మనం వాళ్ళని గౌరవిస్తే రెండు ఫ్యామిలీస్ని మేనేజ్ చేయడం పెద్ద కష్టమేమీ కాదు అని నా సొంత ఫీలింగ్ కాదు, నా సొంత ఎక్స్పీరియన్స్ కూడా. నేను ఎక్స్పీరియన్స్ అవుతున్నా. మా అత్తమ్మ ఎప్పుడైనా ఏదైనా అన్నదనుకో, అత్తమ్మే కదా అంది, పెద్ద ఆవిడ ఎంతో అనుభవించి ఉంటుంది అని చెప్పేస్తాను. నాకు ఏదైనా కోపం వచ్చినా ఏది వచ్చినా ఈయన దగ్గరకు వచ్చి చెప్తాను నేను, నాకు మంచి అనిపించినా చెడు అనిపించినా మీ అమ్మ ఇట్లా అన్నది నాకు అది నచ్చలేదు అనేసి నేనే అంటా.
అవును.
మళ్ళీ లాస్ట్కి సర్లే పెద్ద ఆవిడ కదా అని కూడా నేనే అంటా. సో అండ్
రెండు తనే అంటది. అప్పుడు నేనేమంటా తెలుసా? నాకు మా మమ్మీ గురించి చెప్తది. ఇట్లా అన్న అంటుంది, ఇట్లా అర్థం చేసుకోవచ్చు కదా! అంటే అంటది. కాసేపు ఆగిన తర్వాత తనే ఓకే పెద్దోళ్ళు కదా!
ఓకే, మనమే కొంచెం తగ్గాలి అని చెప్పి తనే అంటది.
అంతే. నేనే తగ్గిపోతా, నేనే తగ్గిపోతా, నేనే కాంప్రమైజ్ అయిపోతా, సర్లే అని చెప్పేసి మళ్ళీ నేనే మాట్లాడేస్తా సర్లే అనేసి.
యాహ్! తగ్గిపోతది తనే.
ఎందుకంటే అందరి ఫ్యామిలీస్లో ఏ ఫ్యామిలీ పర్ఫెక్ట్ ఉండదండి. ఉన్న దాంట్లో అడ్జస్ట్ అయ్యి అర్థం చేసుకోగలిగితే మనంత గొప్పగా ఈ ప్రపంచంలో ఎవ్వరు బ్రతకలేరు. సో నేను అడ్జస్ట్ అవుతా, తగ్గుతా, అంతే.
ఈగో ఉండదు మేడంకి.
ఉంటుంది. నా సెల్ఫ్ రెస్పెక్ట్ని తక్కువ చేసినప్పుడు అది ఎవరికైనా ఉంటుంది.
అవును.
కానీ నా సెల్ఫ్ రెస్పెక్ట్ని వీళ్ళు ఎప్పుడు తక్కువ చేయరు. What pain did heal in your life after you met each other? మనలో ఉన్న బాధని మన రిలేషన్షిప్ ఎలా తగ్గించింది? సో నేను చెప్తా మెయిన్గా. నేను నా బీటెక్ అయిపోయింది. బీటెక్ అయిపోయిన తర్వాత నేను ప్లేస్మెంట్స్ ట్రై చేయలేదు. నాకు ప్లేస్మెంట్స్లో ఏ జాబ్ రాలేదు, అంటే నేను ట్రై చేయలేదు. దాని తర్వాత కొన్ని పర్సనల్ ఇష్యూస్ వల్ల నేను ఇంటికి వెళ్ళిపోయినా. ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత ఒక 1-1.5 ఇయర్ ఇంట్లోనే ఉన్నాను నేను. ఇంట్లోనే అమ్మ వాళ్ళకి అగ్రికల్చర్లో హెల్ప్ చేసిన. హెల్ప్ చేసిన తర్వాత వన్ కైండ్ ఆఫ్ బ్రేక్అవుట్స్ ఉండే నా లైఫ్లో. So one kind of 1-1.5 year ఇంట్లోనే ఉన్నప్పుడు వన్ కైండ్ ఆఫ్ డిప్రెషన్లోకి వెళ్ళిపోయినాను నేను. అది బయటకి కనిపించేంత డిప్రెషన్ కాదు, నా ఇంటర్నల్ డిప్రెషన్. సో నాకు ఒక హ్యాబిట్ ఉంటుంది, నేను ఎక్కువ సఫర్ అయినా అనుకో ఎలోన్గా సఫర్ అవుతాను. సఫర్ అవుతున్నట్టు కూడా ఎవరికి అర్థం కాదు. బయటకు వచ్చేసి చాలా హ్యాపీ ఫేస్ ఉంటుంది ఇలా. సో అలా సఫర్ అయినా దాని తర్వాత ఇంకా మనం ఇలానే ఎన్ని రోజులు సఫర్ అవుతామని చెప్పి నాకు నేనే అనుకుని హైదరాబాద్ వచ్చేసిన, ఏదైనా ఒక జాబ్ జాయిన్ అవుదామని చెప్పి వచ్చేసిన తర్వాత ఒక 2 మంత్స్ జాబ్ కోసం ట్రై చేసిన. దాని తర్వాత జాబ్ వచ్చింది, జాయిన్ అయిపోయినా. జాబ్ జాయిన్ అయినా వితిన్ 2 మంత్స్ నాకు ఈయన పరిచయం అయ్యిండు. ఆ వితిన్ 2 మంత్స్ తర్వాత జాబ్ జాయిన్ అయినా ఫినాన్షియల్లీ కొంచెం కొంచెం ఫ్యామిలీ చేంజెస్ అవుతున్నాయి. బట్ ఎక్కడో డ్యామేజ్ని ఒక మనిషే తీర్చాలి. ఏ డబ్బు, ఏ కారు, ఏ ఇల్లు తీర్చలేదు. ఎందుకంటే నేను సొంతంగా ఎక్స్పీరియన్స్ చేసిన ఎమోషనల్ డ్యామేజ్ని ఈయన వచ్చిన తర్వాత మళ్ళీ తిరిగి చూసుకోవాల్సిన అవసరం రాలేదు నాకు. ఎమోషనల్గా డ్యామేజ్ అవ్వాల్సిన అవసరమే రాలేదు. ఒకవేళ మా ఇద్దరి మధ్యలో ఏమైనా డిస్కషన్స్ వచ్చి ఏదైనా స్మాల్ ఇష్యూస్ వస్తే తగ్గి కూర్చొని మాట్లాడి మళ్ళీ నెక్స్ట్ డే మర్చిపోతాం. సో ఈయన వచ్చిన తర్వాత నేను ఎమోషనల్గా లాస్ అయిన ఆ డేస్ని, ఆ ఫీలింగ్స్ని ఈయన ఫుల్ఫిల్ చేశాడు. మళ్ళీ తిరిగి చూసుకోవాల్సిన అవసరం రాలేదు. ఫ్యూచర్లో లాస్ అవుతాను అని ఆ భయం కూడా నాకు లేకుండా చేశాడు. Thank you so much.
Okay. Okay.
నీకు?
ఓకే. దానికి నేనసలే ఇంట్రోవర్ట్. ఎవరితోని మాట్లాడను, ఎవరితోని కలవను. నా పనేదో నేను చూసుకుంటా, వచ్చి రూమ్‌లో పడుకుంటా. అంతకుముందు నాకు కొంచెం లోన్‌లీగా ఉండేటోడిని. ఎవరు సపోర్ట్ చేసేటోళ్ళు లేరు, ఎవరు ధైర్యం ఇచ్చేటోళ్ళు లేరని చెప్పి
సపోర్ట్ అని కాదు, కానీ వాళ్ళ అమ్మా నాన్నలు ఉంటారు. కానీ ఈయన చాలా ఇంట్రోవర్ట్. ఈయన సైలెంట్గా ఉన్నాడు అనుకో, ఫోర్స్ చేసి వాళ్ళ అమ్మ మాట్లాడలేదు. ఎందుకంటే నేను ఫోర్స్ చేస్తే ఈయన రెస్పాండ్ అవ్వడు. రెస్పాండ్ అవ్వనప్పుడు ఎక్కువ ఫోర్స్ చేయలేం కదా. సో ఆయన చాలా ఇంట్రోవర్ట్, చాలా లోన్లీగా ఫీల్ అయ్యేవాడు. ఇప్పుడు నేను వచ్చిన తర్వాత ఆ లోన్లీనెస్ అనేది మొత్తం పోయింది. ఎందుకంటే ఆయన మాట్లాడకపోతే ఎందుకు మాట్లాడట్లే మాట్లాడట్లే అని చెప్పి నేను కొంచెం అరిచి అరిచి మరీ మాట్లాడతా. సో నాతో షేర్ చేసుకోవడం స్టార్ట్ చేసేసిండు. దాని తర్వాత ఆ లోన్లీనెస్ పోయి నేనే తన హ్యాపీనెస్ అయినా.
అవును. తనొచ్చినప్పటి నుంచే నాలో కొంచెం వింత ప్రేమికుడు, వింత క్వాలిటీ అనేది బయటకొచ్చింది.
ప్రేమికుడు. అసలు మీరెందుకు యూట్యూబ్ స్టార్ట్ చేయాలి అనుకున్నారు? Any reason? First మేము యూట్యూబ్ స్టార్ట్ చేయాలి అనుకోవడానికి మెయిన్ రీజన్, 2 ఉన్నాయి. ఫస్ట్ రీజన్ వచ్చేసి పాజిటివిటీ. మేము మా రిలేషన్షిప్లో మేము చాలామంది జంటలతో కంపేర్ చేసుకొని, అరే మనం చాలా బెటర్గా ఉన్నాం రా, మనం చాలా హ్యాపీగా ఉన్నాము, ఒకరినొకరు బాగా అర్థం చేసుకుంటున్నాము, తగ్గుతున్నాము. ఒక రిలేషన్షిప్లో ఇలా లేకనే కదా ఫ్రిడ్జ్లో వేసి చంపేస్తున్నారు, ఏంటి డ్రమ్ములేసి కుక్కర్ వేసి, ఓరి నాయను.
కుక్కర్.
10 years 12 years kids ఉన్న పిల్లల్ని కూడా, ఒక ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉన్న వాళ్ళు కూడా ఎవరో పైన పైన హైఫై లైఫ్ చూసి కెరియర్ని పాడు చేసుకుంటున్నారు.
అవును.
వాళ్ళ సొంత కెరియర్ పాడు చేసుకున్నా పర్లేదు, సింగిల్గా ఉన్నప్పుడు మీరు మీ సొంత కెరియర్ని పాడు చేసుకోండి. కానీ ఒక కుటుంబంలోకి వెళ్ళిన తర్వాత మీకు పిల్లలున్నా లేకపోయినా మీకు సంబంధించి మీరు ఒక్కరు కాదు, మీతో పాటు హస్బెండ్, హస్బెండ్ పేరెంట్స్, మీ పేరెంట్స్, ఒక 2 కుటుంబాలు తోడుంటాయి. అవన్నీ మర్చిపోయి చిన్న చిన్న దానికి అసలు ఫ్రిడ్జ్ అని కుక్కర్ అని టైల్లో కప్పేసేదని చెప్పి అమ్మా మస్తు మస్తు వచ్చింది.
భయమేస్తుంది. అబ్బాయిలకు పెళ్లి చేసుకోవాలంటేనే భయం అనిపిస్తుంది.
అదే టైంలో మేము యూట్యూబ్ స్టార్ట్ చేసినాం. అదే టైంలో మేము యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసాం. సో అమ్మాయిలు ఎందుకంత ఎమోషనల్ వీక్ అవ్వడానికి రీజన్ ఏంటి అనేసి ఆలోచిస్తే, కొందరు హస్బెండ్ అర్థం చేసుకోవట్లేరు అని, కొందరు వచ్చేసి ఈ లగ్జరీ లైఫ్ని, ఈ హైఫై లైఫ్ని ఎంజాయ్ చేయాలి అని చెప్పేసి. సో అవి రెండు మా దాంట్లో లేవు.
అవును.
ఈయన నన్ను అర్థం చేసుకుంటాడు, నేను ఎంత చెప్పినా వింటనే ఉంటాడు. సో మగవాళ్ళకి ఓపిక ఉండాలి. మొబైల్లో చూసే వీడియోస్ అన్నీ హైఫైకి ఉంటాయి, అవి రియాలిటీలో వర్క్ అవ్వవు. రియాలిటీలో ఎప్పుడైనా మనం బ్రతికే దాంట్లో ఎలా బ్రతకగలం, ఇలా కూడా బ్రతకొచ్చు అనేసి మమ్మల్ని చూసి ఒక 10 మంది మారినా, ఒక 10 మందికి 2 కుటుంబాలు వేసుకున్న ఒక 20 కుటుంబాలు హ్యాపీగా ఉంటాయి.
వచ్చు.
సో అది మా first motive.
First motivation.
Second వచ్చేసి ప్యాసివ్ ఇన్కమ్. ఈ జర్నీ ఎక్కడి వరకు వెళ్తుందో తెలీదు, కానీ హోప్ ఇంకా లాంగ్ రన్ వెళ్ళాలని కోరుకుంటున్నాం.
అవును. చూద్దాం.
Small moment between you means more than 1,000 words. Yeah, నా స్మాల్ మూమెంట్ ఏంటి అంటే, మా లవ్ స్టోరీ మీరు ఒకళ్ళు చూసి ఉంటే దాంట్లో నేను చెప్పాను, నా కోసం ఏడ్చాడని చెప్పిన. అంటే ఇలాంటి అమ్మాయి నా లైఫ్లో వస్తుందని అనుకోలేదు, కానీ వచ్చినావు. మా మమ్మీకి నేను ఇచ్చేది ఏదైనా బెస్ట్ గిఫ్ట్ నా తరపున ఉందంటే అది నువ్వే అని అన్నాడు. ఇంకా ఆ వర్డ్స్ నా లైఫ్లో ఎట్లా అంటే నేనే కాదు, ఏ అమ్మాయిని అడిగినా ఒక హస్బెండ్ వాళ్ళ వైఫ్కి ఈ మాట చెప్తే కనుక ప్రపంచంలో ప్రతి ఆడపిల్ల అంతే హ్యాపీగా ఫీల్ అవుతుంది. కావాలంటే మీరు కూడా మీ వైఫ్ని ఒకసారి అడిగి చూడండి, ఒకసారి చెప్పి చూడండి. ఒకసారి చెప్పిన తర్వాత ఆ రివ్యూ, ఆ ఫీలింగ్ రివ్యూ ఒక 1 మంత్ తర్వాత తీసుకోండి. సో అప్పుడు షేర్ చేస్తాను. అది నా బెస్ట్ మూమెంట్ అని చెప్పొచ్చు. అండ్ ఇంకా దాని తర్వాత నువ్వు బేబీ బంగారం బుజ్జి కన్నా అని నన్ను ఎంత పొగిడినా, నువ్వు అందంగా ఉన్నావని నన్ను ఎంత పొగిడినా, ఆ రోజు చెప్పిన ఆ 4 మాటలు నాకు ఇచ్చినంత ఆనందాన్ని ఇంకా ఏవి ఇవ్వలేవనిపించింది నాకు. The most happiest moment in my life. ఈ మూమెంట్ ఏంటి?
నా మూమెంట్ వచ్చేసి ఏంటంటే, ఇప్పుడు ఎవరైనా సరే అమ్మ నాన్న అన్నప్పుడు, హస్బెండ్ అన్నప్పుడు హస్బెండ్కి కొంచెం హస్బెండ్కి చెప్పకుండా అమ్మ నాన్నలతోని కొంతమంది మాట్లాడుకుంటూ ఉంటారు, కొంతమంది హస్బెండ్ గురించి చెప్తా ఉంటారు ఇట్లా అట్లా అని చెప్పి. కానీ తినైతే నా గురించి వాళ్ళ మమ్మీనే తిడుతుంది. అంటే మా ఫ్యామిలీలో నువ్వు ఇన్వాల్వ్ అవ్వకు, మా ఫ్యామిలీని మేము చూసుకుంటాం అని చెప్పి చెప్పినప్పుడు ఎందుకో అంటే ఇట్లాంటి అమ్మాయిలు కూడా ఉంటారా ఈ జనరేషన్లో అని చెప్పి చాలా హ్యాపీ ఫీల్ అయినా. అంటే ఇలాంటి అమ్మాయి దొరికిందని చెప్పి చాలా ప్రౌడ్ ఫీల్ అయినా.
Thank you. What about your future?
ఫ్యూచర్ అనేది ఒక పెద్ద క్వశ్చన్.
అవును.
ఇప్పటికైతే జాబ్ చేస్తున్నాం, నేను జాబ్ చేస్తున్నా, ఆయన వర్క్ చేస్తున్నాడు. కొన్ని ప్లాన్స్ ఉన్నాయి. ఫ్యామిలీ ఇంకా సఫిషియంట్ కొంచెం ఫినాన్షియల్ అన్స్టెబిలిటీ ఉంది.
సెటిల్ అవ్వలేదు.
సో ఆ ఫినాన్షియల్ అన్స్టెబిలిటీని స్టేబుల్ చేసి అమ్మా నాన్నని, అత్త మామల్ని వాళ్ళు వాళ్ళ లైఫ్లో కోల్పోయింది. ఎందుకంటే మా అమ్మకి అత్తమ్మకి చిన్నప్పుడే పెళ్ళైపోయింది అన్నమాట. సో చిన్నప్పుడే వాళ్ళు చూడకూడని కష్టాలన్నీ చూసేశారు. మనకి ఈ జనరేషన్లో మనకి నచ్చినప్పుడు పెళ్లి చేస్తున్నారు పేరెంట్స్ కూడా.
అవును.
30s, 35s, 28, 27, నేను కూడా 27కి పెళ్లి చేసుకున్నా. సో వాళ్ళ లైఫ్లో ఆ చాయిస్ లేదు, వాళ్ళని అలా చూస్ చేసుకోవడానికి, వాళ్ళకి అలా చూస్ చేసుకునే చాయిస్ లేదు. సో ఈ రోజు కూడా నేను ఇలా బ్రతకాలి అనేది కూడా వాళ్ళ చేతిలో లేదు. ఎందుకంటే పిల్లలు పెద్దవాళ్ళు అయిపోయినాము, ఎవరి లైఫ్ వాళ్ళకి అయిపోయింది. కానీ మనం కనుక తిరిగి వెనక్కి వాళ్ళు కోల్పోయింది వాళ్ళకి ఇవ్వాలి అనుకుంటే వాళ్ళు చాలా హ్యాపీ ఫీల్ అవుతారు. సో నాకు మా మమ్మీకి, మా అత్తమ్మకి ఎస్పెషల్లీ నేను చూసుకుంటా, మా మామయ్యకి, మా నాన్నకి మా ఆయన చూసుకుంటాడు.
అవును.
సో వాళ్ళిద్దరు, మా ఇంట్లో ఇద్దరు ఆడవాళ్ళకి వాళ్ళకంటూ ఒక ఇండిపెండెన్స్, ఫినాన్షియల్ ఫ్రీడమ్ ఉండాలి, వాళ్ళకంటూ ఒక సపరేట్ రెస్పెక్ట్ క్రియేట్ చేయాలి అండ్ వాళ్ళని ఆనందంగా ఉంచాలి అనేది నా ఫ్యూచర్ గోల్. వాళ్ళకి ఆనందంగా ఫినాన్షియల్ ఫ్రీడమ్ అండ్ ఆ సెల్ఫ్ రెస్పెక్ట్ ఇచ్చే ప్రాసెస్ తేవడానికి, వాళ్ళకి అంత హ్యాపీనెస్ ఇవ్వడానికి కావలసినంత కష్టం అంతా పడి ఫ్యూచర్లో గుడ్ డెసిషన్స్ తీసుకొని మీ సపోర్ట్ వల్ల మేము అనుకున్నవన్నీ జరగాలి అని కోరుకుంటున్నాం. ఇంకా మనం ఒకటి తలిస్తే దేవుడు ఒకటి తలుస్తారంటారు కదా, మనం ఒకటి తలుద్దాము.
అవును.
మనం తలిచేది నిజాయితీగా ఉంటే, మంచిగా ఉంటే దేవుడు కూడా మనం తలిచిన దానికి సపోర్ట్ చేస్తారంటారు కదా.
దేవుడే.
సో హోప్, నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నా, మేము ఒకటి అనుకుంటున్నాము, భవిష్యత్తులో చూడాలి, భవిష్యత్తు మా చేతిలో లేదు. మీకు కిడ్స్ లేరా?
7 మంత్స్ అయింది మ్యారేజ్ అయ్యి.
అంతే, 7 months అయింది మాకు మ్యారేజ్. అంతే. Love marriage or arranged marriage? Love cum arranged. వదిన మా అన్న సూపర్ అంట. నాకెందుకో మిమ్మల్ని చూడగానే you both are from Amalapuram East, aren't you? మాది Mahabubabad, Warangal district. Hi both of you. ఒకరి గురించి ఒకరికి తెలియని సీక్రెట్ చెప్పండి.
నేనా?
నాకు తెలియని, ఇప్పటిదాకా నాకు తెలియనివి.
ఒక్కొక్కసారి నాకు బుకింగ్స్ పడకున్నా పడుతున్నాయి కొడుతున్నా అని చెప్పి అబద్ధం చెప్తా.
ఆ సైడ్ వచ్చేసి నేను ఈయన దగ్గర దాచింది ఏంటి అంటే, నేను లాస్ట్ 2 months నుంచి అనుకుంటా, నేను ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చే రూట్లో పానీపూరి ఒక బండి ఉంది అక్కడ, నాకు చాలా నచ్చింది అక్కడ పానీపూరి. సో డైలీ 20 రూపీస్ ఒక ప్లేట్ తినేసి వచ్చేదాన్ని. వచ్చిన తర్వాత నాకు 8 o'clock 9 o'clock ఈయన వచ్చిన తర్వాత నాకు ఆకలి అయితే లేదు, నేను ఏం తినను అంటే ఈయన ఫోన్ చేస్తే నాకు, ఈయన బుకింగ్లో ఉంటాడు, నేను రూమ్లో ఉంటాను, నాకు ఆకలి అయితే లేదు, మీకోసం ఇంత వండేస్తున్నా, వచ్చి తినేసి పడుకోండి అని చెప్పేసి నేను పడుకుంటా. మొన్న న్యూయార్క్ అనుకుంటా, న్యూయార్క్కి పానీపూరి తినడానికి తీసుకెళ్ళినప్పుడు ఇక్కడ నేను 2 months నుంచి తింటున్నా మామ, నీకు చెప్పలేదు అన్నప్పుడు అదొకటే సీక్రెట్ నీ దగ్గర దాచింది నేను.
దొంగ మొన్న బయటపడ్డది. ఇన్ని రోజుల నుంచి
అది కూడా మీకు విషయం తెలుసా, అక్కడ నేను ఓన్లీ పానీపూరి తినేదాన్ని, కట్లెట్ తినాలి నాకు చాలాసార్లు అనిపించింది ఆ 2 monthsలో. కానీ మా ఆయననే వచ్చి నన్ను అక్కడ కూర్చోబెట్టి కట్లెట్ నాకు ఆర్డర్ పెట్టి నా చేతికిచ్చి ఆయన కళ్ళ ముందు నేను తినాలి, ఆయన నాకు తినిపించాలి అని చెప్పి నేను ఇమాజిన్ చేసుకున్నాను అనమాట.
సో ఆ ఇమాజినేషన్ని ఫుల్ఫిల్ చేసుకోవడం కోసం 2 మంత్స్ నుంచి నేను అసలు తిన్నే తినలేదు. ఆయనకి కుదరలేదు రానికి, ఆ రోజు కుదిరింది, తీసుకెళ్ళి నాకు కూర్చోబెట్టి తిన్నా. మీరు డాన్స్ ఎక్కడ నేర్చుకున్నారు? నేను డాన్స్ ఎక్కడ నేర్చుకోలేదు, నేను ఊర్లోనే వేస్తాను డాన్స్. మా ఆయన చిన్నప్పుడు చిన్న స్టూడియోలో నేర్చుకున్నాడు.
మనం కూడా చిన్నప్పటి నుంచి అంటే స్టూడియోలో నేర్చుకున్నాం మాస్టర్ దగ్గర, జాకీ మాస్టర్ అని చెప్పి.
మీ ఏజ్ ఎంత? ఆయనకి 28, నాకు 27. ఫోటో, మా మ్యారేజ్ ఫోటో ఇంకా రాలేదు ఫొటోస్, ఆ మ్యారేజ్కి ఇంకా ఫొటోస్ తీసుకోలేదు. వచ్చినప్పుడు మా ఆల్బమ్ వీడియో చేస్తాను. పెళ్ళి ఎన్ని మంత్స్ అవుతుంది అక్క? ఎన్ని మంత్స్ అవుతుంది?
7 months running, 8th month, 7th month, 8th month.
7th month running, second వస్తే 8th month. bye. మీరు భూక్యానా? అవునండి, నేను భూక్యా ఇన్ అజ్మీరా.
Ajmeera Munesh.
మేము బంజారా. మీది ఎన్ని years love? According to me no, according to me 1.5 year.
6 months మరి
ఎందుకంటే 6 మంత్స్ ఫ్రెండ్షిప్ రిలేషన్షిప్లో ఉన్నాము, దాని తర్వాత లవ్ కన్వర్ట్ అయింది. లవ్ తర్వాత ఒక 6 మంత్స్ అలా ఉన్నాం, దాని తర్వాత ఎంగేజ్మెంట్ అయింది, ఎంగేజ్మెంట్ తర్వాత ఇంకొక 6 మంత్స్ 6 మంత్స్ ఉన్నాము, దాని తర్వాత మ్యారేజ్ అయింది. మ్యారేజ్ అయ్యి ఇప్పుడు 7th month. So almost 1.5 year to 2 years between అనొచ్చు.
అంతే.
ఎక్కడ టెల్ మీ. మా హస్బెండ్ నాది సేమ్ విలేజ్, సేమ్ ఊరు, సాంక్రియ తండా, మహబూబా.
మహబూబా
బాగుంటావు అక్క అంటే thank you అంటారా? మా ఇంట్లో అందరూ same vibe, same vibe.
అంత Positive vibe ముందర.
మేమిద్దరం ఇక్కడ ఇంత హ్యాపీగా ఉన్నామంటే ఓన్లీ because of us కాదు, కంప్లీట్ ఫ్యామిలీ. మా Mummy daddy మేమిద్దరం చేసే చాలా సపోర్టివ్.
Family.
మా అత్త మామ కూడా సేమ్. మా ఊర్లో మేము స్టార్టింగ్లో వీడియో డ్యాన్స్ ఒక డ్యాన్స్ వేసాం, యూట్యూబ్లో చూడండి మీరు. లుంగి వేసుకొని ఇదేమిటమ్మా మాయా మాయాకి డ్యాన్స్ వేసినాం. అప్పుడు మా సొంత రిలేటివ్స్ అండ్ విలేజ్ వాళ్ళందరూ, నీ కూతురు లుంగి కట్టుకొని డ్యాన్స్ వేస్తుందంట కదా, పెళ్ళయింది కదా, పిల్లల్ని ప్లాన్ చేయొచ్చు కదా, అది లుంగి వేసుకొని డ్యాన్స్ ఎందుకు వేస్తుంది అని అన్నారంట మా అమ్మతో అందరూ. అప్పుడు మా అమ్మ, మరి నువ్వేమన్నావమ్మా, ఏమన్నావే అన్న. ఆమె ఇష్టం, ఆమె చేసుకుంటుంది, వైఫ్ అండ్ హస్బెండ్ చేశారు, ఆమె ఒక్కతే ఏం చేస్తలేదు కదా, వాళ్ళు ఏమంత గలీజ్గా చేస్తలేరు కదా, దానికి నేనేం చెప్పలేను, తనకి తెలుసు ఏది మంచి ఏది చెడు, ఎలా చేయాలి ఏంటైనా తనకి తెలుసు అని మా అమ్మ చెప్పి. సిస్టర్ ఇద్దరు ఏం జాబ్ చేస్తున్నారు? ఏం జాబ్ చేస్తారు?
Cab driver.
Own car ఉంది, క్యాబ్ డ్రైవర్. నేను ఒక ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీలో జాబ్ చేస్తున్నాను అడ్మిన్గా.
Cab driver.
మీ love story and marriage journey. మా love story and marriage journey మొత్తం part 1, part 2 and coming soon part 3 మొత్తం మన యూట్యూబ్ ఛానల్లో ఉంది, చూసేయండి. క్వశ్చన్స్ అడిగారంటే వాటికి సమాధానం చెప్తే నాకు ఒక ఆల్మోస్ట్ 1-1.5 అవర్ వీడియో వచ్చింది. ఇది just part 1, next part 2 అది కూడా చూడాలి అనుకుంటే do share, subscribe to our channel.
Part 2 channel.
Thank you.